ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయి. ఆ 7 వింతలు కూడా యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలే. ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా ఒక అద్భుతమే. ఆయన జీవితంలో ఎన్నో మాటలు మాట్లాడాడు, కానీ ఆయన సిలువలో పలికిన 7 మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకు ఆ 7 మాటలు ప్రాముఖ్యమైనగా మారినాయి అంటే, ఆయన చివరి మాటలు ఆ 7 మాటలు. మనకు బాగా ఎవరైనా ఇష్టమైతే వాళ్ళు చనిపోయే ముందు మాట్లాడిన మాటలు మనం చనిపోయే వరకు కూడా గుర్తుంచుకుంటాం. వాళ్ళు అప్పటి వరకు మనతో ఎన్నో మాట్లాడతారు, అవన్నీ మర్చిపోయినా కానీ వాళ్ళు చనిపోయే ముందు చెప్పే 2-3 మాటలు మనం బాగా గుర్తుంచుకుంటాం. ఎందుకంటే అవి వాళ్ళ చివరి మాటలు కాబట్టి, అవి వాళ్ళ లాస్ట్ వర్డ్స్ కాబట్టి. అవును, యేసుక్రీస్తు ప్రభు పలికిన 7 మాటలు ఎందుకు ప్రాముఖ్యమైన అయినాయి అంటే అవి ఆయన చివరి మాటలు కాబట్టి. ఆయన చనిపోవటానికి కొద్ది నిమిషాలు, కొద్ది గంటలకు ముందు మాట్లాడిన మాటలే ఆ 7 మాటలు. యేసుక్రీస్తు ప్రభు మాటలో జీవపు ఊటలు. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడితే అద్భుతాలు జరిగాయి. ఆయన పట్టుకోవడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆయన మాటలు విని మరలా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన మాటలు అలా ఉంటాయి. ఆయన మాట్లాడితే సమాధుల్లో ఉన్నోళ్ళు కూడా సజీవంగా లేచి బయటకు వచ్చేవాళ్ళు. ఆయన మాటే ఒక జీవపు ఊట. ఆయన మాట్లాడితే అద్భుతాలు జరిగాయి. ఆయన మాట్లాడితే ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఆయన మాట్లాడితే పాపాత్ములు కూడా పరిశుద్ధులుగా మారిపోయేవారు. ఆయన మాట్లాడితే దొంగలు కూడా దేవుని రాజ్య వారసులుగా మారిపోయేవాడు. ఆయన మాటలో ఒక అధికారం ఉంది. సృష్టిని శాసించగలిగిన అధికారం ఆయన మాటలో ఉంది. ఆయన మాట అద్భుతాలను జరిగించింది. ఆయన మాట చనిపోయిన వ్యక్తులను కూడా తిరిగి లేచేలా చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు 30 సంవత్సరాలు తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాడు. 3.5 సంవత్సరాలు పరిచర్యలో ఉన్నాడు. 3 గంటలు సిలువలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు 30 సంవత్సరాలు రహస్యంగా తన తల్లిదండ్రులతో గడిపాడు. 3.5 సంవత్సరాలు పరిచర్యలో దేవునితో గడిపాడు. 3 గంటలు సిలువలో దేవుని చేత విడిచిపెట్టని స్థితిలో గడిపాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ సిలువలో ఆయన నోరు తెరిచి మాట్లాడిన ఫస్ట్ మాట ఏంటి అంటే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. ఆయన యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఉండి మాట్లాడిన మాట ఏంటయ్యా అంటే, మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మాట్లాడిన ఫస్ట్ మాట ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్యను ప్రార్థనతో ప్రారంభించాడు. ఆయన ప్రార్థనతోనే ముగించాడు. తను ఏ ప్రార్థన అయితే చేయమని చెప్పాడో అదే ప్రార్థన ఆయన చేసి మరణించాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు ఏదైతే చెప్తాడో అదే చేసి చూపించేవాడు. ఏదైతే చేస్తాడో అదే చెప్పేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి వీళ్ళు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఉన్నాడు. ఆయన మరికొద్ది సేపట్లో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చనిపోయేటప్పుడు ఆయనకి ఆయనకి గుర్తొచ్చింది ఎవరయ్యా అంటే తనను హింసిస్తున్న వ్యక్తులు గుర్తొచ్చారు, తన బాధపడుతున్న వ్యక్తులు గుర్తొచ్చారు, తనను గాయపరుస్తున్న వ్యక్తులు గుర్తొచ్చారు, ఆయనకు వ్యతిరేకంగా లేచి ఆయన మీద తిరుగుబాటు చేస్తున్న వ్యక్తులు యేసు ప్రభుకి గుర్తొచ్చారు. 10 నిమిషాల్లో మీరు చనిపోతున్నారని తెలిస్తే మీకు ఏది గుర్తొచ్చింది? సాధారణంగా మనకైతే మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే, అప్పు ఎవరికైనా ఇస్తే వాళ్ళు గుర్తొస్తారు. మనకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే వాళ్ళు గుర్తొస్తారు మనకే. 10 నిమిషాల్లో మీరు చనిపోతున్నారని తెలిస్తే మీ కొడుకుల్ని, మీ బిడ్డల్ని అందరినీ పిలుచుకొని మీరు చెప్తారు కదా, పలానా వాడికి నేను ఇంత డబ్బులు ఇచ్చాను, పలానా వ్యక్తికి ఇంత అప్పు ఇచ్చాను, నేను చనిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి తీసుకో అని చెప్పేసి మనమైతే సాధారణంగా చెప్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభు అలా కాదు. కొద్దిసేపట్లో ఆయన చనిపోతాడు అన్న ఆయనకు తెలిసినప్పుడు ఆయనకు గుర్తొచ్చింది ఏం తెలుసా? ఆయనకు వ్యతిరేకంగా లేచిన వ్యక్తులు గుర్తొచ్చారు, ఆయన బాధ పెట్టిన వ్యక్తులు గుర్తొచ్చారు, ఆయన గాయపరిచిన వ్యక్తులు గుర్తొచ్చారు. దేవునికి స్తోత్రం. వాళ్ళు అంటున్నాడు, తండ్రి వీళ్ళు ఏమి చేస్తున్నారో వీళ్ళకి తెలియదయా అని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. వాళ్ళ కోసం మొరపెడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు. వాళ్ళ కోసం విజ్ఞాపన చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగున గాక. మనమైతే అలా చేయగలుగుతామా? మనకు వ్యతిరేకంగా లేచిన వాళ్ళనే, మన మీద తిరుగుబాటు చేసిన వాళ్ళనే, మనల్ని బాధ పెట్టే వాళ్ళనే, మనల్ని గాయపరిచే వాళ్ళనే, మనల్ని దుఃఖపరిచిన వాళ్ళనే, మనల్ని మోసం చేసిన వాళ్ళనే మనం క్షమించగలుగుతామా? మనమైతే క్షమించలేము. క్షమించడం అనేది దైవ స్వభావం. క్షమించబడిన వ్యక్తులే క్షమిస్తారు. దేవుని చేత నిజంగా నువ్వు క్షమించబడితే నీ శత్రువులు నిజంగా నువ్వు క్షమిస్తావు. నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ వాడిని మాత్రం క్షమించనండి, నేను ఎవరినైనా క్షమిస్తాను కానీ ఆమెను మాత్రం క్షమించనండి, ఆ దేవుడే క్షమించిన నేను మాత్రం క్షమించనండి అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు మనం వేస్తా ఉంటాం కదా. అసలు దేవుడే క్షమించినప్పుడు నువ్వెందుకు క్షమించవు? సాక్షాత్తు దేవుడే క్షమించాలనుకుంటున్నప్పుడు నువ్వెందుకు క్షమించవు? యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, వీళ్ళేం చేస్తున్నారు వీళ్ళు ఎరగరు కాబట్టి వీళ్ళని క్షమించు, క్షమించు. ఎవరు పడితే వాళ్ళు క్షమించలేదు. దేవుని చేత క్షమించబడిన వ్యక్తులే క్షమిస్తారు. నువ్వు నిజంగా దేవుని చేత క్షమించబడితే నీ శత్రువులను నువ్వు క్షమిస్తావు. నీకు వ్యతిరేకంగా లేచి నిన్ను బాధపడుతున్న వ్యక్తులను నువ్వు క్షమిస్తావు. చాలా కష్టం అండి. మనకు వ్యతిరేకంగా లేచి మనల్ని బాధ పెట్టే వాళ్ళని క్షమించడం చాలా కష్టం, మన వల్ల కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు మనలోకి వచ్చినప్పుడు వాళ్ళని క్షమించే మనసు మనకిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు వ్యతిరేకంగా లేచి మన మీద తిరుగుబాటు చేస్తున్న వ్యక్తులను క్షమించే మనసు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. ఆస్ట్రేలియా దేశం నుంచి భారతదేశానికి మిషనరీగా వచ్చిన ఆ మిషనరీ పేరు గ్రహం స్టెయిన్స్. భారతదేశంలో ఒరిస్సా ప్రాంతంలో ఉన్నాడు. ఒరిస్సా ప్రాంతంలో కుష్ఠరోగులకి ఆయన చేసిన సేవలు అంతా ఇంత కాదు. ఆయన అద్భుతమైన సేవ చేశాడు. అందరి చేత విడిచిపెట్టబడిన కుష్ఠరోగుల దగ్గరికి వెళ్లి వాళ్ళ గాయాలు కడిగి వాళ్ళకి క్రీస్తు ప్రేమను క్రియలో చూపించిన వ్యక్తి గ్రహం స్టెయిన్స్.
ఆ రోజుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో ఎవరికైనా కుష్ఠరోగం వస్తే వాళ్ళందరినీ ఊరు బయట పడేస్తారు అనమాట. విడిచిపెట్టబడిన స్థితిలో వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు పూర్వజన్మలో చేసిన తప్పు వల్లే వాళ్ళకి కుష్ఠరోగం వచ్చిందని చెప్పేసి వాళ్ళు అసహించుకునేవాళ్ళు. వాళ్ళ ఊర్లోనికి వచ్చి రానిచ్చే వాళ్ళే కాదు, వాళ్ళని తరిమేసేవాళ్ళు. ఒంటరి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గరికి గ్రాహం స్టెయిన్స్ వెళ్ళి వాళ్ళ గాయాలు కడిగి, వాళ్ళ గాయాలు కట్టి, వాళ్ళకి దేవుని ప్రేమ చూపించి, వాళ్ళ ఏ ఆదరణ అయితే వాళ్ళు కోల్పోయారో ఆ ఆదరణ వాళ్ళకి అనుగ్రహించి, ఎవరైతే వాళ్ళు సమాజానికి దూరంగా బ్రతుకుతున్నారో వీరిని కూడా సమాజంలోకి తేవాలి అని చెప్పేసి అనుకొని కంకణం కట్టుకున్న వ్యక్తి గ్రాహం స్టెయిన్స్. అనేకుల్ని క్రీస్తు తట్టు తిప్పడం వల్ల కొంతమంది మతోన్మాదులు 1999వ సంవత్సరంలోని జనవరి 22వ తారీఖున ఆయన ఆయన బిడ్డల కారులో ఉన్నప్పుడు ఆ కారు మీద కిరోసిన్ పోసి నిర్దాక్షిణంగా తగలబెట్టేశారు. నిర్దాక్షిణంగా కాల్చేస్తారు. ఇది మనందరికీ తెలుసు. ఈ సంఘటన మనందరికీ తెలుసు. ఈ సంఘటన యావత్ భారతదేశాన్ని భయంకరానికి గురి చేసిన సంఘటన. తన భర్త చనిపోతాడు గ్రాహం స్టెయిన్స్, తన భార్య గ్లాడియస్ స్టెయిన్స్ తన భర్తను చంపిన వాళ్ళందరినీ తీసుకొచ్చి కోర్టులో తన ముందు నిలబెట్టినప్పుడు ఆ జడ్జి గారు అడుగుతారు గ్లాడియస్ స్టెయిన్ ని, గ్లాడియస్, ఇదిగో నీ భర్తను చంపిన వ్యక్తులందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, నువ్వు ఏ శిక్ష విధించమని వాళ్ళకు చెప్తావో నేను వారికి ఆ శిక్ష విధిస్తాను అని చెప్పేసి జడ్జి గారు అన్నప్పుడు గ్లాడియస్ నోరు తెరిచేమన్నా తెలుసా? నేను వీళ్ళందరినీ క్షమిస్తున్నాను, వీళ్ళు విడిచిపెట్టండి అని చెప్పేసి అనేది. వీళ్ళందరినీ క్షమిస్తున్నాను, నా భర్తను వీళ్ళు క్రూరంగా హింసించి చంపారు, కానీ నేను వాళ్ళని క్షమిస్తున్నాను, నా ప్రభు వాళ్ళని క్షమించమని చెప్తున్నాడు, వాళ్ళని వదిలేయండి అని చెప్పేసి అన్నప్పుడు ఆ జడ్జి గారు అంటారు, గ్లాడియస్ నువ్వేం మాట్లాడుతున్నావు అంటే, అవును నేను మాట్లాడేది నిజమే, వాళ్ళని వదిలేయండి, వాళ్ళని భర్తను చంపారమ్మంటే, అవును నాకు తెలుసు, వాళ్ళ దేశం వాళ్ళకి చంపమని చెప్పిందేమో కానీ నా ప్రభు వాళ్ళని క్షమించమని చెప్తున్నాడు అని చెప్పేసి గ్లాడియస్ స్టెయిన్ అనేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన భర్తను క్రూరంగా హింసించి చంపితే ఆవిడ నోరు తెరిచి పలికిన మాట ఏంటో తెలుసా? క్షమించండి, క్షమించండి. ఆ మాట విన్న యావత్ భారతదేశం కూడా ఆశ్చర్యానికి గురైంది. తన కళ్ళ ముందే తన భర్తను చంపితే, తన బిడ్డలను చంపితే ఆవిడ క్షమించమని అంటుంది. మనమైతే క్షమించగలుగుతాం? దేవుని చేత క్షమించబడిన వ్యక్తులే క్షమిస్తారు. నువ్వు నీ సహోదరుని క్షమించలేకపోతున్నావా? నీకు వ్యతిరేకంగా లేచి నీ మీద తిరగబడుతున్న వ్యక్తులను క్షమించలేకపోతున్నా? యేసుక్రీస్తు ప్రభు సిలువ దగ్గరకు రా. ఆయన సిలువ దగ్గర మాత్రమే నీకు క్షమించే మనసు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మరికొద్ది సేపట్లో చనిపోతున్న యేసుక్రీస్తు నోరు తెరిచి పలికిన మాట ఏంటో తెలుసా? తన శత్రువుల కొరకు ప్రార్థించాడు, వాళ్ళని క్షమించాడు. ఒక విషయం చెప్తా, గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడు ప్రార్థన చేయటానికి ప్రార్థనలో మోకాళ్ళేసినా మీకు మీ శత్రువు గుర్తుకు రావాలా ఫస్ట్.
చాలా సార్లు మనం ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం? ప్రభా నాకు అది ఇది అది అని చెప్పేసి ప్రార్థన చేస్తాం. అది కాదు, నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు నీ శత్రువు గుర్తు రావాలి. పలానా వ్యక్తికి వ్యతిరేకంగా నేను పాపం చేశాను ప్రభా, నేను వాళ్ళని క్షమిస్తున్నాను, నువ్వు కూడా వాళ్ళని క్షమించు అని చెప్పేసి ప్రార్థించాలి. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, వాళ్ళని క్షమించుడి అని చెప్పేసి అన్నాడు. క్రీస్తు ఏ విధంగా అయితే మిమ్మల్ని క్షమించాడో మీరును కూడా ఒకరినొకడు క్షమించుకునుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, మనం ఒకరినొకరు క్షమించుకోవాలని యేసుక్రీస్తు ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.